ఏమండి శెట్టి గారు, అక్కడేదో మా అమ్మ ఉంది కదా అని మనసును కాస్త సందేహించి దూరంగా ఉంటుంటే కాలు కదలపరేమండి.
ఏమండి? నాకెందుకో భయం భయంగా ఉందండి.
ఎందుకండి?
కడప నుంచి బాంబులు ఏమైనా తెచ్చారేమోనండి.
తెచ్చా ప్రేమ బాంబులు ఎలా పేల్తాయో చూడండి. నిన్నే కోరితిరా, నీదరి చేరితిరా, నిన్నే కోరి నీదరి చేరి నన్ను నిన్నే కోరి నీదరి చేరితిరా, నిన్నే కోరి నీదరి చేరి నన్ను దరి చేరరా. నీదానరా శ్రీవాసిరా నీపై మనసి నిలవేలరా, దానరా శ్రీవాసిరా నీపై మనసి నిలవేలరా, చేసిన చమరాలిని చేసిన చమరాలిని దరి చేరినది నేను.
పక్కన ఉన్నట్టుంది, చచ్చిపోయిన కూడా పక్కన తెచ్చుకోవాలి.
నిన్నే కోరి తినా నీదరి చేరి తినా, నిన్నే కోరి నీదరి చేరి నన్ను దరి చేరరా. పాలికలపవు చదరాని పైన సుందరాకార సుకుమార కలపవు చదరాలి పైన సుందరాకార సుకుమార శిక్షణ చదరాలి చదరాలి
I love you. లత్తప్ప ఏం చేయలే, గజం దూరంలో అయిపోయింది ఏంటో.
నిన్నే కోరితిరా నీదరి చేరితిరా, నిన్నే కోరి నీదరి చేరి నన్ను చూడరా.
చింతామణి
ఇక్కడ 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 ఉన్నానండి.
మీ అమ్మేది ఏమండి?
మా అమ్మ లోపలుందిగా.
ఇంతకుముందు మీ అమ్మకు రూపాయి ఇచ్చానండి, బుద్ధి తక్కువ వచ్చినందుకు ఐదు రూపాయలు తీసుకోండి, ఐదు రూపాయలు ఇచ్చాను, నేను వెళ్ళిపోతానండి.
ఏమైంది లోపల?
లోపలేదో చప్పుడు.
ఉండండి కనుక్కుని వస్తా. ఏమిటి లోపల చప్పుడు?
ఏమండి?
నీ రంగనాయకి వచ్చి లోపల కూర్చుందంట.
దేవుడు, దాన్ని ఇంట్లో పెట్టుకున్నాను అనుకుంటా, రోడ్డు మీద వాగేసా. ఓ లత్తప్ప నీ మొహం వదులుగాను. ఇప్పుడు ఎలాగా, ఇప్పుడు ఎలాగా?
అలాగే అది మీ రంగనాయకి కాదులేండి, మా చెల్లెలు చిత్ర. మీరు వస్తున్నారని తెలిసి మీకోసం మా అమ్మ గంధం నూరమని చెబితేను, చిన్న పిల్ల కదండి, ఆ పిల్ల ఆ గిన్నె కాస్త కింద పడేసి బద్దలు కొట్టింది.
హాస్యానికి అద్దుండాలి, ఏ బుద్ధి ఉండక్కర్లా జరిగి గుండె ధైర్యం కలవని కాబట్టి సరిపోయింది.
అబ్బా,
అదే అదురుగొడితే పని ఆస్తుకుని అవతల పారేసేవాళ్ళు. రమ్మను మీకు ఎలాగ ఒకసారి
మా చెల్లెలు రావాలా? మీరు పిలవండి.
చిత్ర కమాన్, ఇది రాలేదుగా.
అబ్బో,
ఇంకా మేము చేతిలో పెట్ట డబ్బు, డబ్బు పెడితేనే వస్తారు.
ఏంటి ఆగమాగమైతుంది అలా మా చెల్లెలు వచ్చిందంటే.
పిలవండి మరి.
ఆ నేను పిలుస్తా, మీరు వినండి. సిల్కు చీర కట్టుకుంది, చిల్లు బీడు మెరిసింది, రంగపుర పిల్ల నీకు బొట్టు బిల్ల పెట్టిన గుర్రా మీద నిలుచొనుండెరో ఆ సందమామ సుఖరాగక చక్కెరొచ్చెరో గోమందమ్మ చుక్కలెక్క తిరుగుతుండెరో ఆ సందమామ చిట్టి గారి చుట్టుకుందిరో నీ తెలుగు మామ. రమణ రమణ నన్నాగము చేసిందిరో, రమణ రమణ నా ప్రాణము తీసిందిరో, రమణ రమణ నన్నాగము చేసిందిరో, రమణ రమణ నా ప్రాణము తీసిందిరో. నాదా జ్వరం ఊగుతుంటే నాకు పాము ఊగిన చింతామణి వదనమని పట్టాగలుసు తప్పంది పట్టనట్టే తిరుగుతుండరే ఆ సందమామ పక్కకు తోలుకుంది చూడవే ఎంతపుర మామ. రమణ రమణ నా ప్రాణము తీసిందిరో, రమణ రమణ నా బాణము తీసిందిరో
పిలండి మీ చెల్లాయిని, పిలండి మీ చెల్లాయిని.
ఎలా ఉన్నా? తట్టుకుంటారా? తట్టుకుంటారా?
పిలవండి. అంత ధైర్యం లేకపోతే మీకు ఎక్కడికి రాలేదు ఎవరు.
రామ్మ చిలకమ్మ ప్రేమ మొలకమ్మ, రామ్మ చిలకమ్మ ప్రేమ మొలకమ్మ, రాధమ్మ పాలు పోయమ్మ నీళ్ళు మనకమ్మ, రాధమ్మ ముక్కు మీద తీసి కోపాల మోగ పోయ తీని సీసాల చిత్ర రావే.
కమాన్.
అనగనగా ఆకాశం ఉంది, ఆకాశంలో మేఘం ఉంది, మేఘం వెనక రాగం ఉంది, రాగం నింగిని కరిగి చినిగిని కరిగే నింగే చినిగే ఉంది, చెడపడ పాటే కాలం మేళ చిలక.
ఓహా, రంగుల రాణి రావే పంచ కళ్యాణి. బోడి కోసం ఓడి లేకుండా వచ్చేసింది మొన్న. రంభ మరదలు రంభముంది, అందమంత ముందరముంది, సంబరానికి సందడి ఉంది, అందుకే కనకంబరముంది. ఏ నా మీద పడ్డవేంటి?
అది కాదు బావగారు, అమ్మ లోపల నుంచి తోసిందా?
మీద పడితే పొరుపు మీద పడ్డట్టే. మరి నేను చూస్తే మీ అమ్మమ్మ పడితే మజా లేదు.
అమ్మ మీద పడతా. ఏ
అమ్మాయి కుర్రోడి మీద కూడా ఎప్పుడు కావాలి రికార్డులు.
ఏమిటవి
చిత్ర, మీ అక్క నేను పక్క పక్కన ఉంటే ఎలా ఉన్నావు?
బావా? అబ్బా, మీ ఇద్దరు అందం ఎంత బాగుందో తెలుసా బావా? అందమైన బావా, చందమామ లాంటి బావా, నీ అందమంతా చూసి నే మురిసిపోయా బావా. అందమైన బావా, చందమామ లాంటి బావా, నీ అందం.
బావా, అక్క ఏమో చాలా చాలా అందంగా ఉంది.
ఆ. నేను
వంగ తోటలో పెడతారు పిడత.
ఏయ్!
ఏ అలా అనకూడదే, దానికి ఏం తెలిసింది, అది చిన్నపిల్ల.
మీరు చెప్పండి జాగ్రత్తగా.
మీరు కోపగించుకోకండి.
ఆ.
అయినా మీ అందం నా కళ్ళతో చూస్తే కదా తెలిసేది.
మీరు చెప్పండి.
నవమన్మధుడా అతి సుందరుడా నీ పలికిన ఈ ఘనుడు చెల్లి ఎవరే ఇతడా వీడు, ఇట్టే నా మనసును దోచాడు. శ్రీ మాధవుడా ప్రియ మాధవుడా నే కొలిచిన ఈ ఘనుడు చెల్లి ఎవరే ఇతడా వీడు, ఇట్టే నా మనసును దోచాడు. గోరు వెచ్చని ఊపిరై వేలు వీడిన మూగగా చాటు మాటు సైగలతో గిల్లు వీడిన తీరుగా తెగలాగాలే కవ్వించాడే రతి రాగాలే శృతి చేశాడే. అగలేల శుభలేఖ రాసినాడు. అది చిన్ని ఎవరీతగాడు ఇట్టే నా మనసును దోచాడు. శ్రీ మాధవుడా ప్రియ మాధవుడా నే మనసున ఈ ఘనుడు చిన్ని ఎవడే ఈ కర్రుడు?
కర్రవాడనుకొని కౌగలిస్తే మంచివాడే. చిత్ర, నాది నాకు కనపడదు కదా.
బావా ఏమిటి
ఏంటి అందం? నా అద్దం ఉంటే పట్టరావే.
అమ్మద్దం పట్టుకో,
ఆగు, ఎవరు అర్థం కలుస్తావు?
అమ్మద్దం పెద్ద అద్దం.
మీ అమ్మతో పెద్ద అద్దమే. మీ అమ్మతో మన ముగ్గురు కాదు, భీమవరం మున్సిపాలిటీ మొత్తం కనపడుద్ది మీ అమ్మతో వస్తే.
ఉండండి ఉండండి, నా అద్దం.
ఏయ్, నీ అద్దంలో మొత్తం కనపడవు, మోకాళ్ళ వరకే కనపడతాను. ఈ అమ్మ కడుపు మాడ.
అందగాడా, నీ అందానికి సరిపడే అద్దాలు నా గది నిండా ఉన్నాయి, వస్తారా?
ఓ
ఆ ఊరి దేవుడు దేవుడు వీడి తగాడే, నత్తరైన వదలకుండా గిల్లి మింగినాడే. కళ్ళలోన కత్తులున్న తిరుపతిలో, మాటలోన మత్తులున్న మంగపతిలో పరేషాను చేస్తున్నాడు.
ఇప్పుడు ఈ పిల్లగాడే వీడికి ఈతలైనా కదలకుండా వీడు రాడే.
నువ్వు వస్తున్నావంటే గదిలోకి.
నేను వస్తా బావా గదిలోకే.
నా అక్కడ ఇద్దరు కానీ ముగ్గురు ఉండకూడదు.
నేను వస్తా.
నువ్వు రాకూడదే.
రావచ్చు బావా.
నువ్వు వచ్చి ఏం చేస్తావు?
బావగారండి, అమ్మాయి చెప్పిందో తెలుసా?
ఏం చెప్పింది?
వసే చిత్ర, అక్క బావ లోపల ఏమేం చేస్తున్నారో చూసి నేర్చుకమ్మా అంది.
అంటే ట్రైనింగ్ అన్నమాట. అటువంటి డైరెక్ట్గా చూడకూడదు. ఏ తలుపు సందులో నుంచో ఏ కిటికీ సందులో నుంచో చూడాలి. నువ్వు రాకూడదే. వస్తా వస్తా. నువ్వు అడిగింది ఏనాడైనా లేదా, నువ్వు రమ్మంటే ఎక్కడికైనా రాను, నీ ముద్దు కాదంటే కాదన్ను. అయస్కాంతం మీద పిగిసి పడిపోయినట్టు అయిపోయింది. ఇంకెక్కడ చేస్తాం? చింతామణి గారండి, మన గదిలోకి వెళ్ళొద్దండి. ఈ అమ్మాయి వస్తానంటది, మనం వెళ్ళొద్దండి.
వెళ్ళొద్దు కానీ నేను లేననుకుని ఏమిటి దాని మీద వీరభద్రుడు పూనకం పూనారు, ఏం చేద్దామని?
ఏ వస్తాను వస్తానంటే ఊరుకుంటారండి.
అవును, అదేదో చిన్నపిల్ల సరదా పడుతుంది, రానివ్వచ్చుగా, మీ సొమ్మేం పోయింది?
మీరు చిన్న పిల్ల, పడవ ఎంత చిన్నదైనా పెద్ద గాడేసి నడపాల్సిందే. మనం వెళ్ళొద్దు.
వెళ్ళ
మంచి మూడ్లో ఉన్నాను. మీకు అది కావాలంటే అడిగింది
ఏమండి, నేను ప్రశ్న అడుగుతాను, సూటిగా సమాధానం చెప్పాలి, సరేనా?
అడుక్కోండి.
మా
ఏమన్నాను?
అడగండి.
అడగండి.
మా చెల్లెలు చిత్ర చక్కనిదా, మీ రంగనాయకి చక్కనిదా? ఒక్క మాటలో చెప్పండి.
ఖరీదైన ప్రశ్న. ఎప్పుడో చూసాను రంగనాయకిని, ఇప్పుడిప్పుడే చూస్తున్నా చిత్రం. ఆ సరిగా భూమి మీద నిలబడిందేమన్నా. నీకు రంగనాయకి తేడా చెప్పమంది మీ అక్క. సరిగా నిలబడు. నిన్ను రోడ్డు మీద చూసిన నీలగలుతూ, నిన్ను రోడ్డు మీద కాంచనమాల లగయతు లగయతు. మీరు ఎంతసేపు ఉన్నా కొట్టండి, ఆఖరు అరగంట టైం ఉంటే చీకట్లో నేను కొడతా.
ఏ వెలుతురులో కొట్టలేరా శెట్టి గారు?
వెలుతురులో కొట్టలేని ఈ క్రిస్సు ఎందుకు కొడుతున్నారు?
బావా, మీరు పాడిన పాట ఏంటి, మాట్లాడిన మాట ఏంటి?
ఏమన్నాను?
ఇలాగా ఇటు కదా లంగా ఎత్తంటున్నావు. ఏ నువ్వు
ఎవరన్నారు? నేను లగాయితున్నా. మీకు అలా వినపడిందా?
మళ్ళీ పాడు,
మీ ఇంట్లో శబ్ద కాలుష్యం పెరిగిపోయింది, మీకు అలా వినపడింది.
మళ్ళీ పాడండి,
సరిగా వినండి. సూర్యకుమారి లగయతు. ఏంటి బిగించేస్తున్నాడు?
చంపేద్దామని.
ఇది పీసుకుపోతే తీసినా రాదు.
ఏంటో ప్రాణం ఖరీదు మాకు తెలవదు, మాకు అది ఇచ్చేసారని.
ప్రాణం జేబులు కానీ తెలుసు. చిత్ర ఒకసారి వాచ్ చేయవే.
అంతే కదా బావా.
చింతామణి గారండి, ఇక్కడ ఎక్కడన్నా లేడీ డాక్టర్ తిరిగి పిలిపించండి.
ఏమైంది, మీకు ఏమైనా జబ్బు చేసిందా?
మాకు కాదు, మీ చెల్లాయికి గర్భం గర్భం.
దానికేమైంది?
చాలు ఊరుకో బావా, ఇది నాకు ఇంతే ఉంటుంది.
దానికే
నీకే పానం పట్ట పట్ట.
ఓయ్ ఓయ్ ఏమనుకున్నారు ఇది?
ఏంటి బావా?
తెల్లారగట్ట ఐదు గంటల వరకు కొట్టినా ఇంట్లో ఇంచి కూడా లోపల పోదు. ఇది భగవంతుడు ఇచ్చింది ఒరిజినల్. ఇది మీకు కావాలంటే ఎవరైనా ఒకటి పుణ్యం చేసుకోవచ్చు. ఏమనుకున్నారు?
ఏంటో తాళాలున్నాయా?
స్టేట్ బ్యాంక్ తాళాలు కావాలా? వద్దులే చిన్న పిల్ల చేతకాక ఆ కప్పలో పెట్టేసింటారో ఈ కప్పలో, ఈ కప్పలో పెట్టేసింటారో ఆ కప్పలో పెట్టారుకో అటు కప్ప జరుగుద్ది, ఇటు తాళాలు జరుగుద్ది. మైనార్టీ తీరిన అక్కడికి గుత్తి గుత్తి తాళాలు గుత్తి.
ఏం గుత్తి?
వాక్ చేయటువంటి వాంతులు చేసుకోవడం కాదు, హంసలాగా నడవడం.
మరి
ఆ మొక్క మీరు తెలుగులో చెప్పాలండి, ఇంగ్లీష్లో చెప్తే మాకేం అర్థమవుతుంది? ఇంగ్లీషులోన దండమెత్తనెప్పుడు పాత తెలుగులోన మీకు వందనం. పీవు గట్ట రాగి నీరు ఉన్నది, నాకు ఇష్టమంట పసుపు చందనం. తెల్లలందరి నీవు నాకు నచ్చలే, రోజులందరి నీకు ఇష్టలే, శంకు మాటలే ముత్తమైన ముత్తాలే, సన్న గాజులంట పెద్ద పోగులే.
ఎందుకు
ఎందుకంటే మేము పక్కా లోకల్, పక్కా లోకల్, మేము పక్కా లోకల్. మేము బావే గాజులు కోకారైకల్ అన్ని ఉండమాసి లెక్కలు. మేము పక్కా లోకల్, పక్కా లోకల్, మేము పక్కా లోకల్. మేము బావే గాజులు కోకారైకల్ అన్ని ఉండమాసి లెక్కలు. ఇంగ్లీషు రాదు.
వాక్ చేయడం అంటే వాంతులు చేసుకోవడం కాదు, హంసలాగా నడవడం.
మరి అయితే చూడు బావా, నడుస్తా.
నడు. అదేంటి అది హంస నడక?
అమ్మ నేర్పిన హంస నడక.
చెడిపోయిన ఆర్టీసీ బస్సులు చెట్టులో పెట్టినట్టు ఉంది. హంస నడకంటే అమ్మాయి జాము నడవాలి.
బావా నేను నడిస్తే ఎలా ఉంటుందో చూడు బావా. గున్నా గున్నా మా బిడ్డో
బాయ్.
దొంగ పిల్లడు పిల్లడండ పట్టించుకోడు. అందమంత మూటగట్టి కందిసేను కెలితే, నా అందమంత మూటగట్టి కందిసేను కెలితే, కందులు నరని వచ్చి చుట్టుముడుతుంది.
ఉషమా ఉషమా అంటూ పిలవకు, పిలకకు పలకకు పండగాను వినరా. ఉషమా ఉషమా అంటూ పేదలు పిలకకు పలకకు
బాయ్.
మీ గురించే పాడతానని పట్టించుకోవట్లేదు.
బాలేవారా మీరు? మరదల పిల్ల దాని వెనకెళ్ళిపోతున్నానండి. పాట సీరియల్ చెప్పి అంతే చెప్పేస్తున్నా.
చెప్పండి.
రంగనాయకాని గోడు బలాదూరు చిత్ర కాదు కాదండి కాదండి, చిత్రకారు గోడు బలాదూరు రంగనాయకి.
ఏమండి మరి వాళ్ళింటికి ఏడెనిమిది సార్లు తమరెందుకు వెళ్ళారు?
గడ్డి బుద్ధి విని ఏమంటే అలా ఉండే ఏదో చెప్తున్నాను.
ఏంటది?
ఎప్పుడు చూసినా ఎప్పుడు ఇచ్చా, ఏం తెచ్చా, ఎప్పుడు వెళ్తా తప్ప మీరు మీరు నాకు సాగలేదండి. మీ మర్యాద చూస్తుంటే కడుపు నిండిపోయి కళ్ళంతా కాస్తున్నాయి. బుట్టమ్మ బుట్ట చుట్టమ్మ చుట్ట ఆనంద భాష కాదు.
ఏమిటో అయినా దానికి నాకు పోలికెక్కడా? నేను ఎలాంటిదాన్ని అనుకున్నారు? అలాంటి లాంటి దాన్ని కాను రో అప్పల కొండ, అత్తమాటు వార్తలు రో పాపి జెండా. ఐదేళ్ళ దాకా పాలిస్తా ఆపకుండా, ఐదేళ్ళ దాకా పాలిస్తా ఆపకుండా, పుల్లరా గోటి వెయ్యరా నిన్ను నాకు ముద్దయ్యరా, పుల్లరా గోటి వెయ్యరా నిన్ను కొండ నా బుజ్జిముండా, అప్పల కొండ బుజ్జిముండా, అది లాంటి లాంటి దాన్ని కాను రో అప్పల కొండ, అత్తమాటు వార్తలు రో పాపి జెండా.
స్వర్గంలో ఉన్నట్టుంది. I love you.
రా నా బుజ్జి ముండ, నా అప్పల కొండ.
ఏమండి ఏమండి ఏం జరిగింది ఇక్కడ?
ఇప్పుడు మర్యాద చేయాలంటే కుర్చీ ఏది?
మర్యాద ఏం నిలబడి ఉన్నాను నేను? ఎక్కడో ఉన్నట్టుంది, అసలు ఏమీ తెలియదు నాకు. మర్యాద
ఏమండి అలా పడిపోయారేంటండి?
లేదండి, ఎక్సర్సైజ్ చేస్తున్నా.
ఎక్కడా?
ఉద్దేశం ఉండాలి కానీ ఎక్కడైనా చేయొచ్చు.
సరే లేవండి.
కొద్దిగా లేకుండా మీకు లేపి అలవాటు లేదు, పడగొట్టి అలవాటు.
ఏ మీరు లేవరా?
మిమ్మల్ని ఎవరో పిలుస్తున్నారు చూడండి.
ఆహాహాహా, ఇదంతా నిజమైన మర్యాద అనుకుని ఏమి మురిసిపోతుంది.
పాపం ఆ ఉంగరాలు చూడు తెగ తుడుచుకుంటున్నాడు. అయినా ఇంకెంతసేపు గట్టిగా చూసుకుంటే ఐదు నిమిషాలు, ఆ తర్వాత జీవితంలో చూసుకుందామన్నా చూసుకోలేడు. ఈయనకే తెలియకుండా అవి మా అమ్మ భోషణలో పోతే ఏం చూసుకుంటాడు పాపం. అయినా కొత్త సాని కడకు పోవునప్పుడు కోడిగాండ్లకు పుట్టు కుండ్లలో ఇది కూడా ఒక మాయదారి వలపు రోగమే. అది ఎలాగో తెలుసా? రాగము తీయబూనుట, రాగము తీయబూనుట సరాగములాడుట, మేని సొమ్ములేలాగునైన సాయకులాంబర వెరయుట, డోపులోడకు లాగుట, చప్పుడవు కరడి పైకమునెత్తుట, భోగి పోలికల్ త్యాగి వల నటించుట, బిడావళి చేష్టలు క్రొత్త చోటులం. ఆ రాగము తీయబూనుట సరాగములాడుట.
స్వర్గంలో ఉన్నట్టుంది.
ఏమండి శెట్టి గారు, కలిమిలో లోటు లేని వారు ఈ మధ్య కోటికి పరిగెత్తారని కూడా విన్నాం.
ఓ ఎస్, కరెక్ట్ గా విన్నారు.
అదేమిటండి అన్ని గాజురాలు ఉంగరాలు పెట్టుకుని వచ్చారు పాడు?
గాజురాన్న కాగితాలు చెప్పండి. ఎవడు ఎవడో
ఏమండి అవి సరిగా కనిపించక నేనే అన్నానండి.
మీరన్నారా? ఏమండి, ఉంగరానికి చాలా స్టోరీ ఉందండి. గర్భధారణ నాడు గదిలోకి పోనని పెట్టు చేస్తే నేను మా మామగారు లే మా కన్న ఎత్తి కారు పెట్టాడండి.
వా
మౌంట్ రోడ్ మద్రాసు వెళ్ళాం. ఆరు వేలు పెట్టి కంపు, మూడు వేలు పెట్టి రవ్వ, రాజు పన్నెండు వేలు.
ఆరు మూడు తొమ్మిదేనండి.
ఎంతండి?
తొమ్మిది.
ఆరు మూడు తొమ్మిదా? ఆరు మూడు తొమ్మిది అని మాకు తెలుసండి. మరి ఇక్కడి నుంచి మద్రాసు ఎలాగైనా డ్రైవింగ్, లాడ్జింగ్, బోర్డింగ్, బోకరేజ్ ఇవన్నీ వస్తారు. తిన్నగా చూడండి ఒరిజినల్.
అబ్బా పోదురు, అవి మీ వేలుకుండగా వాటి నాణే నాకు ఎట్లు తెలియని శెట్టి గారు.
ఏంటిది కావాలా?
అవునండి.
మరి ఇంతకుముందే చెప్తే సగం వరకు తీసేవాడిని.
ఛీ, ఏమిటా ఉమ్ము రాస్తున్నారు?
ఎప్పుడు గర్భాధారాలు పెట్టి అప్పుడు తీస్తున్నా. మీ ఇంట్లో వ్యాసలైన ఉందా?
వ్యాసలిన్ లేదు కానీ మా అమ్మ దగ్గర జిగురు ఉంది, ఉండండి పట్టుకొస్తా.
ఆగండి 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 ఆగండి. జిగురు అంటించడానికి పనికొద్దు, జారటానికి పనికిరాదు. ప్రయత్నం చేస్తాను, ఆగండి.
లా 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 లా.
కదపండి కదపండి, వాళ్ళని కదపండి, అలాగే చెప్తాను. కదపండి, మిమ్మల్ని అడగండి, నేను రాస్తాను. ఇక్కడ ఆగండి, ఎక్కడ కదపండి. వెళ్ళిపోయింది వెళ్ళిపోయింది. ఏమండి ఏమండి,
నో.
నొప్పిగా ఉందా? ముందలా నొప్పి కూడా తర్వాత సరిపోతుందండి. ఉంగరం నాదే సూచించేయండి.
ఏమండి, ఈ ఒక్క ఉంగరం నా వేలికి అసలు అందంగానే లేదండి.